హలో ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా ఇప్పుడు వర్షాకాలం కదా, ఎక్కడ చూసినా వజ్రాలు అనేది చాలా దొరుకుతున్నాయి. ఏడ చూసినా వజ్రాలు వజ్రాలు వజ్రాలు. వజ్రకరూరు, అలాగే బత్తలపల్లి, అలాగే రాప్తాడు దగ్గర ఇక్కడ ఏడ చూసినా వజ్రాలు అనేది చాలా దొరుకుతున్నాయి. చాలా మందికి దొరుకుతున్నాయి వజ్రాలు. సో ఇప్పుడు నేను వేరే ఊరికి వచ్చాను ఇక్కడ పని మీదకి, పంపనూరు దగ్గర. చూడండి, సేమ్ వజ్రమే వజ్రమే చూడండి. ఇది ఈ ఊర్లో వచ్చి వజ్రం ఉన్నట్లున్నాయి, వజ్రాలు ఉన్నట్లున్నాయి ఇక్కడ అన్ని రాళ్ళు. నిజంగా నేను కూడా అవాక్ అయితే దీన్ని చూస్తే, ఏంద్రనైనా వజ్రాలు ఉన్నట్లున్నాయి. ఆడ చూసిన వజ్రాలు వజ్రాలు వజ్రాలే. చూడండి, యాడ చూసినా వజ్రాలు రాళ్ళే. మధ్యకాలంలో వజ్రాలు యాడ చూసినా వజ్రాలు దొరుకుతున్నాయి చూడండి. అలాగే బత్తలపల్లి దగ్గర కూడా వజ్రాలు దొరుకుతున్నాయంట. బత్తలపల్లి దగ్గర కూడా వెళ్ళి ఒక వీడియో కవర్ చేస్తాం మనం కూడా. బత్తలపల్లిలో దాదాపు ఒక ఆరు వజ్రాలు దొరికినాయంట. బత్తలపల్లి ముష్టూరు గ్రామం, ముష్టూరు గ్రామంలో చూడండి ఎన్ని ఎన్ని ఉన్నాయి చూడండి రాళ్ళు, వజ్రాలు ఉన్నట్లున్నాయి. సేమ్ వజ్రమే వజ్రం వజ్రం ఉన్నట్లు చూడండి. ఇది బత్తలపల్లిలో అయితే చాలా దొరికినాయంట. నాకు కూడా చాలా మంది చెప్పినారు బత్తలపల్లిలో వజ్రాలు దొరుకుతున్నాయన, నీ ఒకసారి పో పోయిరా అంట అని. చూద్దాం, ఆదివారం వీలైతే బత్తలపల్లికి పోయి మీకు వజ్రాలు అవి కూడా చూపిస్తాను. ఆ వజ్రాలు ఎట్లుంటాయి, అసలు ఎందుకు దొరుకుతున్నాయి ఇవనేది ఆడ అందరినీ అడిగి మనం కనుక్కున్నాము. వజ్రాలు ఎట్లుంటాయి ఇంకా అనేది నేను కూడా ఫస్ట్ టైం చూస్తాను ఇట్లాంటివి. ఏంది యా యూట్యూబ్ ఓపెన్ చేసినా వజ్రాలే, ఎక్కడ టీవీలు చూసినా వజ్రాలే, యాడ చూసినా వజ్రాలు వజ్రాలు వజ్రాలు. చూడండి ఇది ఎట్లుందో చూడండి వజ్రం చూడండి. సో ఇలాంటి వీడియోస్ పొందాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. నెక్స్ట్ వీడియో మాత్రం బత్తలపల్లిలో మాత్రం ఒక వీడియో కవర్ చేస్తాను. ఎందుకంటే బత్తలపల్లిలో చాలా మందికి దాదాపు ఒక ఆరు ఐదు వజ్రాలు దొరికినాయంట. ఒక వీడియో కవర్ చేస్తాను అక్కడ.